నమస్కారం, Deerghaayushకి స్వాగతం. ఈరోజు మనం బలమైన కీటక వికర్షక చర్యలు చూపించేటటువంటి మారేడు,తులసి,ఇంగువ కషాయం యొక్క తయారీ మరియు వినియోగాన్ని చూద్దాం. దీనిలో భాగంగా మనం మొదట వంద గ్రాముల మారేడు, వంద గ్రాముల తులసాకులను సేకరించి వేరువేరుగా వీటి యొక్క కషాయాలను తయారు చేసుకోవాలి. ఈ రెండు కషాయాలకి దేశీయ ఆవు పేడ, దేశీయ ఆవు మూత్రాన్ని కలిపి కలియబెట్టుకోవాలి. కలియబెట్టుకున్నటువంటి ఈ మొత్తం మిశ్రమాన్ని నీటికి కలియదిప్పి దానికి ఇంగువను కలపడం ద్వారా ఈ ద్రావణం అనేది తయారవుతుంది. ఇంగువ అనేది రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. దీనిలో ఉండే యూజినాల్, అదేవిధంగా మిథైల్ యూజినాల్ ఇవి వికర్షక చర్యలను ప్రదర్శిస్తాయి. కాబట్టి ఈ ద్రావణం అనేది బలమైన సేంద్రియ వికర్షణి. దీన్ని తయారీ మరియు వినియోగాన్ని ఇప్పుడు మనం చూద్దాం.
ఇప్పుడు మనం తులసి మారేడు ఆకుల కషాయం తయారీ వినియోగం చూద్దాం. దీనికి కావలసిన పదార్థాలు: వంద గ్రాముల మారేడాకులు, వంద గ్రాముల తులసి, రెండు లీటర్ల నీరు. సేకరించిన మారేడు తులసి ఆకుల్ని ఈ విధంగా రుబ్బుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే రుబ్బుకున్న మారేడు తులసి ఆకుల్ని రెండు లీటర్ నీటిలో వేసి ఉడికించుకోవాలి. ఉడుకుతున్న మిశ్రమాన్ని ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇప్పుడు మరిగించిన ఈ మారేడు తులసి కషాయాన్ని ఈ విధంగా చల్లార్చి వడబోసి సేకరించాలి.
వడబోసి సేకరించిన ఈ మారేడు తులసి కషాయానికి మూడు కేజీల దేశీయ ఆవు పేడ, మూడు లీటర్ల దేశీయ ఆవుమూత్రం పోసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆవు పేడ, ఆవు మూత్రం కలిపిన మిశ్రమాన్ని ఈ విధంగా వడబోసుకోవాలి. వడబోసి సేకరించిన ఈ మారేడు తులసి కషాయాన్ని వంద లీటర్ నీటిలో పోసి బాగా కలుపుకోవాలి. అదేవిధంగా వంద గ్రాముల ఇంగువని పోసి బాగా కలుపుకోవాలి. ఈ మారేడు తులసి ఇంగువ కషాయం అనేది ఖచ్చితమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇది అగ్గి తెగులుని సమర్థవంతంగా నివారిస్తుంది.